గతంలో ఒక సామెత అనేది కూడా ఉంది, పేనుకు పెత్తనమిస్తే తలంతా కూడా కొరికినట్టుగా ఈ రాష్ట్రంలో ప్రభుత్వ పనితీరు కూడా అటువంటి దుబ్బర పరిస్థితి ఈ రాష్ట్రంలో నెలకొని ఉన్నాయి. ఈరోజు కూటమి ప్రభుత్వం యొక్క ఆధ్వర్యంలో కూడా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నాడు. విద్యని అలాగే వైద్యాన్ని ఈ రెండు కూడా ప్రజలకు చేరువ చేయాలని చెప్పేసి, మరీ ముఖ్యంగా వారందరు పేదలకు చెందే కాకుండా వైద్య విద్యను కూడా ఈరోజు మెడికల్ కాలేజ్ తీసుకొచ్చేసి ప్రభుత్వ ఆధ్వర్యంలో మెడికల్ కాలేజ్ తీసుకొని వస్తే వైద్య విద్య కూడా పేద విద్యార్థులు కూడా చెందుతుందని చెప్పేసి 17 మెడికల్ కాలేజీ కూడా ప్రభుత్వ ఆధ్వర్యంలో కేంద్ర ప్రభుత్వం ఒప్పించుకొని తీసుకొని వచ్చి 7 మెడికల్ కాలేజ్ అంటే 8,000 కోట్లు కేటాయించి 3,000 కోట్లకు పైబడి కూడా ఖర్చు పెట్టి 7 మెడికల్ కాలేజీల్ని ప్రజలకు అంటే అందుబాటులో తీసుకొని వచ్చేది కాకుండా దానికి అటాచ్డ్గా సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ తీసుకొచ్చేది కాకుండా మిగతా 10 మెడికల్ కాలేజీలను కూడా 30% నుంచి 70% వరకు కూడా పూర్తి చేసిన దాన్ని ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు తన యొక్క బినామీలకో లేకపోతే తన వర్గం వారికో తన బంధువులకో ఈ రోజు ధనం అనేది కూడా తీసుకొని వారి యొక్క ఆదాయం కోసం కూడా అవన్నీ కూడా ప్రైవేట్ పరం చేస్తూ కూడా జీవో తీసుకొని రావడం. దీనివల్ల కేవలం వైద్య విద్య మాత్రమే దూరం అయ్యేది కాదు, దానికి అటాచ్ అయిన సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ దాంట్లో అందిస్తున్న సేవలన్నీ కూడా ప్రైవేటు పరమవుతాయి, కార్పొరేట్ శక్తుల యొక్క పరమవుతాయి. దానివల్ల పేదలకు కూడా కార్పొరేట్ వైద్యం అనేది కూడా అందదు. దాంట్లో భాగంగానే ఈ రోజు 175 అసెంబ్లీ నియోజకవర్గంలో ఈ రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో రాష్ట్రమంతా లక్షల మంది ఈ రోజు రోడ్లపై కూడా రావడం జరిగింది. ప్రైవేట్ పరం చేయొద్దండి, వెంటనే దాన్ని జీవోను విత్డ్రా చేసుకోండి, ప్రభుత్వ ఆధ్వర్యంలోనే ఇవన్నీ కూడా జరగాలని చెప్పేసి కూడా ఇవన్నీ తీసుకొని రావడం జరిగింది. ఒకతూరు ఆలోచన చేసుకో చంద్రబాబు నాయుడు గారు, నువ్వు ఈ రోజు చెప్తున్నావే ఈ భారతదేశంలో బతికున్నల్లో 16 సంవత్సరాలు ఎవరు కానీ ముఖ్యమంత్రిగా లేరని చెప్తున్నావే, 16 సంవత్సరాల్లో నీవు 16 సంవత్సరాలు పరిపాలిస్తున్నావు కదా, ఒక్క మెడికల్ కాలేజ్ ప్రభుత్వ ఆధ్వర్యంలో తీసుకొని వచ్చావు? ఒకతూరి ఆత్మ పరిశీలన చేసుకో చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి నేను అడుగుతున్నాను. ఎన్ని రోజులు ఉన్నావని కాదు, ఈ భూమి మీద ఎన్ని రోజులు బతికినామని కాదు, కానీ బతికినన్ని రోజులు ఏం మంచి చేసినాను ఈ సమాజానికి అనేది ఈ రోజు ప్రజలు అనేది కూడా ఉంటారు. అదే చరిత్ర, అది తెలుసుకో చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నాను. ఈ కూటమి ప్రభుత్వం యొక్క మాటలు నమ్మి మరొక మారుగానే ఈ రాష్ట్రంలో మీరు గానీ యాక్షన్ లో గాన మీరు పాల్గొని ఈ కాలేజీను హస్తగతం చేసుకుంటే మళ్ళా అధికారంలోకి వచ్చినాక అన్ని కూడా ప్రభుత్వ ఆధ్వర్యంలోకి తీసుకొస్తాం, తస్మాత్ జాగ్రత్త అని కూడా చెప్పడం జరిగింది. ఇప్పటికైనా ఈ ప్రభుత్వం కళ్ళు తెరిచి ఈ రోజు వెంటనే కూడా జీవో విత్డ్రా చేసుకుంటుందని చెప్పేసి.